నెల్లూరులో ఎస్పీ కృష్ణకాంత్ ఆధ్వర్యంలో మొబైల్ హంట్ కార్యక్రమం నిర్విరారంగా కొనసాగుతుంది సుమారు కోటి యాభై లక్షలు చేసే డెబ్బై మొబైల్ ఫోన్లను బాధితులకు ఎస్పీ అందజేశారు పలు విడతలుగా మొబైల్ హంట్ కార్యక్రమం ద్వారా చోరీకి గురైన కోట్లు విలువ చేస్తే మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకుని బాధితులకు అందజేశారు సరైన బిల్లులు లేని మొబైల్స్ ను కొనవద్దని వినియోగదారులకు ఎస్పీ సూచించారు బాధితులు తమ ఫోన్ పోగొట్టుకున్న వెంటనే నంబర్ తొమ్మిది ఒకటి ఐదు నాలుగు మూడు సున్నా ఐదు ఆరు సున్నా సున్నాకు వాట్సాప్ ద్వారా ఫిర్యాదు చేయాలన్నారు మొబైల్ హంట్ కార్యక్రమం ద్వారా ఫోన్ రికవరీ కోసం ప్రత్యేక పని పనిచేస్తున్నాయని ఎస్పీ తెలిపారు టువంటి మీడియా మిత్రులందరికీ నెల్లూరు పోలీస్ తరఫున ధన్యవాదాలు సో ముందుగా ఈరోజు అంతర్జాతీయ జర్నలిస్ట్ డే సందర్భంగా సో మీడియా వాళ్ళందరికీ కూడా మా సైడ్ నుంచి పోలీసు వారి తరఫు నుంచి సుభాన్ సో దాదాపుగా మీ అందరికి తెలుసు సో మొబైల్ అనేది ఇప్పుడు మన లైఫ్లో ఒక పార్ట్ అయిపోయింది అనమాట అంటే ఒక బాడీలో ఒక భాగం అయిపోయింది సో అది లేకోకున్నట్టు మనము లైఫ్ లేదు అన్నట్టు ముఖ్యంగా ఏంటంటే మొబైల్ ఫోన్స్లో మనకు సంబంధించి మెమోరీస్ మన ఫ్యామిలీస్తో కానీ మన ఫ్రెండ్స్తో సంబంధించిన మెమోరీస్ ఉంటాయి దాంట్లో అట్ ది సేమ్ టైం మన ట్రాన్సాక్షన్స్ ఏవైతే బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ కానీ ఇవన్నీ కూడా మనం ఇప్పుడు మొబైల్ ద్వారానే చేస్తున్నాం సో ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఏదైనా మన ఎడ్యుకేషన్కి సంబంధించి కానీ తర్వాత మనకు ప్రాపర్టీకి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా మనం ఏంటంటే ఈమెయిల్ ఇట్లాంటి వాటిలో మనం సేవ్ చేసుకుని ఉంటాం తర్వాత మన కాంటాక్ట్స్ అన్నీ కూడా ఇప్పుడు మోస్ట్ ఆఫ్ ద మన కాంటాక్ట్స్ అన్నీ కూడా మన మొబైల్ అంటే మెమోరీ అని మనం పక్కన పెట్టేసాం సో కాంటాక్ట్స్ సేవ్ చేసుకుని ఉంటాం కాబట్టి ఎవరైనా కూడా మొబైల్ లాస్ ఏంటంటే ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళకి సంబంధించిన డేటా అంతా వాళ్ళకి వెళ్ళిపోతుంది కాబట్టి సో మనకి ఏదైతే ఈ మొబైల్ హంట్ ప్రోగ్రాం ద్వారా ఎవరైతే బాధితులు వాళ్ళు మొబైల్ ఫోన్స్ లాస్ చేసుకుంటారో వాళ్ళకి మళ్ళా తిరిగి ఇచ్చేది ఈ మొబైల్ హంట్ ప్రోగ్రామ్ ఇప్పటిదాకా మనం దాదాపుగా ఈరోజు మనం దాదాపు ఏడు వందల మొబైల్స్ మనం రికవర్ చేయడం జరిగింది ఎనిమిది విడతల్లో దాదాపు మూడు మూడు వేల త్రీ థౌసండ్ సెల్ ఫోన్స్ మనం యాక్చువల్గా రికవర్ చేయడం జరిగింది సో మా సైడ్ నుంచి ఏవైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి మా రిక్వెస్ట్ ఏంటంటే మీరు మీ మొబైల్ ని సెక్యూర్ చేసుకోవడం అనేది మీ సైడ్ నుంచి కూడా మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి ఎందుకంటే వాళ్ళ అలసత్వంలో కూడా కొన్ని కొన్ని సార్లు మొబైల్స్ వాళ్ళు లాస్ అవుతారు సో దాన్ని తర్వాత హార్డ్ అండ్ మనీ ఉంటే కొంతమంది ఈవెన్ ఒక ఈఎంఐ పే చేసి కూడా పోగొట్టుకున్న వాళ్ళు ఉంటారు సో కాబట్టి దానికి మేము చాలా కష్టపడాల్సి ఉంటుంది కాబట్టి మీ సైడ్ నుంచి కూడా మీరు అన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఏదైనా రియల్గా మామూలుగా మన నెగ్లిజెన్స్ లేకపోయినా ఉన్నప్పుడు లాస్ అయింటే మాత్రం కంపల్సరీగా పోలీస్ వారు మీకు ఎప్పుడూ అన్ని వేళ అవైలబిలిటీ ఉంటాం సో మీ లాస్ అయిన మొబైల్స్ ఏదైతే ఉంటుందో కంపల్సరీగా అన్ని ఎఫర్ట్స్ పెట్టి మేము తీసుకునడానికి మా సైడ్ నుంచి మేము ప్రయత్నం చేస్తాం థ్యాంక్ యూస్ ఏదైతే ఉన్నాయో ప్రతిరోజు మనం చెప్తూనే ఉన్నాం ప్రక్కరికంటే పేపర్ ద్వారా కూడా మనము మెసేజ్ పంపిస్తున్నాం డిజిటల్ అరెస్ట్ అని చెప్పేసి తర్వాత లింక్స్ వస్తాయని చెప్పేసి తర్వాత ఈ ఫ్రాడ్ ఏవైతే షేర్ మార్కెట్కి సంబంధించి ఏపీకే ఫైల్స్ పెట్టేసి టెలిగ్రామ్ ద్వారా గ్రూప్స్ ఓపెన్ చేసేసి ఇనీషియల్గా మనకు స్మాల్ స్మాల్ అమౌంట్స్ వాళ్ళు ఇచ్చేసి దాని తర్వాత మనం వన్స్ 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 మనం ఫండ్స్ పెట్టే కొద్దీ వాళ్ళు ఏంటంటే విత్డ్రాల్ ఇవ్వకోకున్నట్టుగా దాదాపు కొంతమంది ఈవెన్ వన్ క్రోర్స్ టూ క్రోర్స్ కూడా పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు మనం ఎంత అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇస్తున్నా కూడా ఏంటంటే మెయిన్ అంటే అనోనమస్ ఎక్కువ ఉంటారు సో వాళ్ళు ఎక్కడో దుబాయ్లో ఉండే అట్లాంటి నుంచి యాక్చువల్గా రన్ చేస్తూ ఉంటారు కాబట్టి ఎవరైతే బాధితులు ఉన్నారో ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు వాళ్ళ సైడ్ నుంచి అన్ని రకాలుగా ప్రికాషన్స్ తీసుకోవాలి సో ఈ సైబర్ ఫ్రాడ్స్ ఎవరు ఏ స్టాక్ మార్కెట్ కానీ చెప్పదు మీకు కంపల్సరీగా ట్వంటీ పర్సెంట్ రిటర్న్స్ ఇస్తాము గ్యారంటీ రిటర్న్స్ అని చెప్పి ఏ షేర్ మార్కెట్ నుంచి మనకు ఇవ్వడం జరగదు అట్ ది సేమ్ టైం డిజిటల్ డిజిటల్ అరెస్ట్లు అనేవి మధ్య ఎక్కువ జరుగుతున్నాయి సో మీకు ఫలానా పార్సల్ వచ్చింది మీ పార్సల్లో సమ్ నాకోటిక్స్ డ్రగ్స్ ఉన్నాయి దాంట్లో మీ ఆధార్ నెంబర్ ఉంది కాబట్టి మీకు మిమ్మల్ని అరెస్ట్ ఇట్లా పలానా చోట పార్సల్ వెళ్ళింది సో దాని మీద మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి మేము వస్తున్నాం అని చెప్పేసి డిజిటల్ అరెస్ట్ అనే కాన్సెప్ట్ కూడా ఒకటి తీసుకొస్తున్నారు అదే సిబిఐ అని చెప్పేసి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అని చెప్పేసి ఒకటి ఆల్రెడీ మనకు ఇవ్వడం జరిగింది ఒక అడ్వైజర్ కూడా ఇవ్వడం జరిగింది ఎవ్వరూ డిజిటల్ వేలో ఎవరిని ఎవరు అరెస్ట్ చేయరు సో ఏదైనా ఉన్నా కూడా లోకల్ పోలీస్ ఒకవేళ సిబిఐ అరెస్ట్ చేయాలన్నా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అరెస్ట్ కూడా లోకల్ పోలీస్ యొక్క అసిస్టెన్స్ తీసుకొని ఫిజికల్గానే వచ్చి అరెస్ట్ చేస్తారు తప్ప నుంచి ఎవరిని డిజిటల్ అరెస్ట్ అనే కాన్సెప్ట్ అనేది లేదు కాబట్టి అలాంటిది ఏదైనా వచ్చిందంటే ఇం గా లోకల్ పోలీస్కి మీరు సమాచారం ఇచ్చారనుకోండి మీ విలువైన ఏదైతే హార్డ్ అండ్ మనీ ఉంటుందో మీరు పోగొట్టుకోవడానికి ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి సో డిజిటల్ అరెస్ట్ అనేది కాన్సెప్టే లేదు ఎవరైనా కూడా ఎనీ సెంట్రల్ ఏజెన్సీ వచ్చినా కూడా కంపల్సరీగా లోకల్ పోలీస్ యొక్క అసిస్టెన్స్ తీసుకొని వాళ్ళని అరెస్ట్ చేయాల్సి ఉంటుంది కాబట్టి ఇది మేము కంపల్సరీగా ప్రతిరోజు పంపిస్తున్నాం ఈవెన్ చాలా బాగా చదువుకొని ఎడ్యుకేటెడ్ ఉన్న వాళ్ళు కూడా ఈ గ్రీడీ అనేది ఒకటి దానివల్ల ఏంటంటే తక్కువ టైంలో ఎక్కువ డబ్బులు సంపాదించాలని ఒక గ్రీడీ దానివల్ల కూడా చాలామంది కోర్స్ ఆఫ్ రూపీస్ లాస్ అవుతున్నారు అది ఏంటి ఎర్నింగ్ చేసే క్రమంలో వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులే కాకుండాట్టుగా రిలేటివ్స్ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడం ఫ్రెండ్స్ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని క్రోర్స్ ఆఫ్ రూపీస్ ఇన్వెస్ట్మెంట్ చేసిన దాని తర్వాత ఆల్మోస్ట్ వన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ టూ క్రోర్స్ పెట్టిన తర్వాత విత్డ్రాల్ ఆప్షన్ రానప్పుడు మన దగ్గరకు వస్తున్నారు సో ఇనీషియల్ టైమ్స్లోనే మీరు వచ్చినట్లయితే ఏదైనా మనం చేయడానికి ఉంటుంది కానీ క్రోడ్స్ ఆఫ్ రూపీస్ వెళ్ళి పేసిన తర్వాత ఏవైతే న్యూల్ అకౌంట్స్ అయితే ఏవైతే ఉంటాయో వాళ్ళు మనము వెతుక్కుంటే వెళ్ళి అక్కడ ఎవరుంటారంటే ఉంటారంటే నా చిన్న చిన్న మ్యాన్సెన్ వర్క్లు బెగ్గర్స్ వీళ్ళు వాళ్ళ డేటా వాళ్ళ ఆధార్ కార్డు తీసుకుని వాళ్ళు అకౌంట్స్ ఓపెన్ చేస్తారు సో మనకు ఎవరైతే మెయిన్ కలిపి మనకి ఎప్పుడు ఎక్కడో ఫార్ అవే ప్లేసెస్లో ఉంటారు తప్ప నుంచి ఏదైతే వేరే ఫారిన్ కంట్రీలో ఉంటారు తప్పనిస్తే ఇక్కడ మాత్రం మనం ఎవరినైతే వెతుక్కుంటూ వెళ్తాం మీరు ఇచ్చిన అకౌంట్ బేస్ చేసుకుని వాళ్ళంతా మివల్ అకౌంట్స్ అనేవి ఉంటాయి సో కాబట్టి ఎవరైతే ఈ సైబర్ ఫ్రాడ్స్కి బాధ్యతలు అవుతున్నారో వాళ్ళు కూడా వాళ్ళ సైడ్ నుంచి అన్ని టైప్స్ ఆఫ్ ప్రికాషన్ మెజర్స్ తీసుకోవాలి ఏదైనా బ్యాంక్ నుంచి సడన్గా కాల్ చేసి మీ అకౌంట్ బ్లాక్ చేస్తున్నామని చెప్పారు అనుకోండి బ్లాక్ చేస్తున్నాం బ్లాక్ చేయండి ఇవ్వండి మనకు మనం మీరు ఫిజికల్గా బ్యాంక్ వెళ్ళేసి కనుక్కోండి ఎందుకు బ్లాక్ చేస్తున్నాయండి అని చెప్పేసి సో వాళ్ళు ఏదో లింక్ ఇస్తే దాన్ని ఓపెన్ చేసి మనకు అటెన్షన్స్ అన్ని మనం ప్రొవైడ్ చేసి ఇవన్నీ మన పిన్ నెంబర్ కూడా మనము ప్రొవైడ్ చేస్తాం మనం ఎంత అవేర్నెస్ ఇచ్చినా కూడా ఏంటంటే ఆ ప్యానిక్ సిచ్యువేషన్లో చాలామంది వాళ్ళ డీటెయిల్స్ ఇచ్చేస్తున్నారు సో దానివల్ల కూడా చాలామంది వాళ్ళ హార్డ్ అండ్ మైండ్ అని లాస్ అవుతుంది కాబట్టి పోలీస్ తరపు నుంచి అన్ని ప్రికాషన్స్ మనం అవేర్నెస్ ప్రోగ్రామ్ కానీ ఇవన్నీ మనం చేస్తున్నాం అట్ ది సేమ్ టైం బాధితులు కూడా ఎవరైతే దీనికి వెళ్తున్నారో వాళ్ళు కూడా వాళ్ళ సైడ్ నుంచి అన్ని ప్రికాషన్స్ తీసుకోవాలి ఇనీషియల్ టైమ్స్లో ఎవరైనా కాల్ వచ్చిందనుకోండి గా లోకల్ పోలీస్ చెప్పేసి ఇలా వచ్చింది సార్ అది కరెక్టా కాదని చెప్పేసి మీరు ఎంక్వైరీ చేసుకుంటే మనం చెప్పేస్తాం అది ఫ్రాడ్ కాలా ఏమన్నా స్కామ్ కాలా అని చెప్పేసి సో మీ సైడ్ నుంచి కూడా మీరు అన్ని రకాలుగా సేఫ్టీ మెజర్స్ తీసుకోవాలి మా సైడ్ నుంచి మేము చేయాలి కూడా మేము అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ద్వారా మనం ఎన్నుకు కూడా ఇప్పుడు మనం ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది అంటే న్యూ న్యూ ఫ్రాడ్స్ వస్తున్నాయి దాని తగ్గట్టు కూడా మనం ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అవన్నీ కూడా కండక్ట్ చేస్తున్నాం మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి